అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అదే దాని గురించి చెప్తారని అడిగాను సార్.
ఆరుమల నాయకులు వెళ్ళేసి పెద్దిరెడ్డి గారిని కలిసి మాకు ఇక్కడున్న రామ్ గారు మాకు ఉంటే మేము చెయ్యం పార్టీకి అని చెప్పేసి అడిగినట్టు ఈరోజు social media and print and electronic మీడియాలో వచ్చింది సార్. దానిపైన మీరు
మొన్న ఒకసారి డక్కిల్లో ఇదే చెప్పారు చూడండి. ఒకసారి రామనారాయణ వచ్చాడు, నేనే పోటీ చేయబోతున్నాను. అవునా, ఒకసారి చూపివయ్యా నా వీడియో చూపించాడు. విన్నాం ఇద్దరం స్పీకర్ పెట్టి. ఆయన ఎక్కడ అనలేదు అందులో. అందుకని మీరు హల్చల్ చేశారు ఇంకేదో అన్నారంటే ఒకసారి చూపిస్తే నేను కూడా వింటా. సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది, వాళ్ళు ఏమన్నారు అనేది వీడియో ఏదైనా ఉంటే నాకు చూపిస్తే. అదే ఎలక్ట్రానిక్ మీడియా, ఏ electronic media?
ఎలక్ట్రానిక్ మీడియా మొత్తం వచ్చింది ABN, TV5 బాగా వచ్చేసారు.
ABN
TV5 ఎయిట్లోని బాగా హల్చలైంది కొంచెం లోకల్
ఉన్నాయి కదా, ఏబిఎన్ ఏదే ఏబిఎన్
ఏడున్నారు సార్.
ఏం పర్లే, ఒకసారి వినిపిస్తే నాకేం లేదు, నేను కొంచెం బిజీగా తిరుగుతా ఉన్నా. ఉందా అది?
సార్ వాళ్ళు మాట్లాడుకున్నట్టు
వీడియో అంటే చూపించు అంతే.
ఏబిఎన్ లేదో వచ్చింది అన్నారు కదా, అభ్యంతరం లేదు. నేను నాకు తెలియంది మీరేదో ఊహాజనిత ప్రశ్న వేశారంటే
దాంట్లో వాయిస్ ఓవర్ వచ్చింది. వాయిస్ ఓవర్ వాయిస్ కాదు సార్, వాయిస్ ఓవర్
సరే, వాయిస్ ఓవర్ అయినా పర్లేదు.
తీవ్ర స్థాయికి చేరింది.
తీవ్ర స్థాయి
రేణిగుంట విమానాశ్రయానికి వచ్చిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వెంకటగిరి నియోజకవర్గ నేతలు నిలదీశారు. సీనియర్ నేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా చేరుకున్న వైసీపీ నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయిస్తే తాము సహకరించమని పెద్దిరెడ్డికి తెగేసి చెప్పారు. వెంకటగిరిలో నేదురుమల్లి ఉంటే వైసీపీ ఓటమి ఖాయమన్నారు. ఆయనకు టికెట్ ఇస్తే తాము పార్టీ మారేందుకు కూడా సిద్ధమని హెచ్చరించారు. దీంతో షాక్ గురైన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏం చెప్పలేక ఒకరోజు గడువు ఇవ్వండని నేతలను సముదాయించి పంపించారు.
ABN news అంటే మామూలుగా మిమ్మల్ని అడుగుతారా మీ హెడ్లు?
రేణిగుంట ఎయిర్పోర్ట్ నుండి వచ్చింది సార్ మాకు
అచ్చా, నా మీదని కదా,
సార్.
మా ఆర్సీకి అంటే పెద్దిరెడ్డి రామచంద్ర మా ఆర్సీ అంటాం, మే regional coordinator.
Regional coordinator sir,
Gudur Venkateswarlu ఒక 10 మందిని తీసుకొని పోయాడు అనుకోండి, ఆయన కంప్లైంట్ చేశాం అనుకోండి, దానికి ఏమంటారు దాన్ని? గూడూరు వెంకటేశ్వర ఎవరో తెలుసు కదా మీకు,
Janasena.
అంటే నాకైతే బాగా గుర్తు. ఆయన పోయి చెప్పాడు అనుకోండి, రామ్ కుమార్ రెడ్డి మీద కంప్లైంట్ చేశాను అనుకోండి, అది ఏ విధంగా పరిగణిస్తారు మీరు?
అతను మీ పైన యాంటీగా ఉన్నాడని చెప్పేసి.
గూడూరు వెంకటేశ్వర అనే వ్యక్తి పోయి నా మీద 10 మందినో 20 మందినో తీసుకొని, ఏమండి కదా, మరి అక్కడ ఎవరు ఆధ్వర్యంలో పోయారని చెప్పారు?
సార్ పార్టీకి సంబంధం లేదు కదా సార్, అతను జనసేన పార్టీ కాదు సార్. సార్
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎక్కడ ఏ పార్టీ అయినా
కలిమిలి ఆధ్వర్యం
ఒకప్పుడు వైసీపీ సార్, సీనియర్
వైసీపీ పార్టీలో ఉన్నాడు సార్.
ఒకప్పుడు కాదండి,
నాయకుడు సార్.
సార్
ఇప్పుడు మా పార్టీ అతని ఆధ్వర్యంలో అన్నారు.
బహిష్కరణ నేత సార్.
మరి బహిష్కరణ నేత అంటే గూడూరు వెంకటేశ్వరులకి బహిష్కరణ నేతకి తేడా ఏముందండి?
సార్ అదే బహిష్కరణ నేత మాట విని ఇప్పుడు 6 మండలాలు వాళ్ళు పోయారు కదా సార్ అక్కడికి.
బహిష్కరణ నేత అనేది ఎక్కడుందండి? ఏబిఎన్ న్యూస్ ఎట్లుంటుందండి, అర్థమైందా?
సార్.
ఇప్పుడు హల్చల్ హల్చల్ అన్నారు కదా, మీరు వినండి పూర్తిగా. హల్చల్ చేస్తున్న సోషల్ ఇప్పుడు మనకు కాబట్టి తెలుసు. నేను గూడూరు వెంకటేశ్వర్లు గారు అన్నా, సరే గారు అనలేదు, గూడూరు వెంకటేశ్వర ఎవరో మీకు వెంటనే తెలుసు. ఇదే న్యూస్ నా తిరుపతి ఎయిర్పోర్ట్లో చెప్తే తెలుస్తుందా? తెలియదు కదా. అందుకని ఇప్పుడు ఇంతమందిని తీసుకొని ఏ వివిధ మండలాల నుంచి తీసుకొని పార్టీలో లేని వ్యక్తి తీసుకొని పోయి చేసంటే ఎవరు తీసుకొని పోయారు, ఎవరు మాట్లాడారు? పార్టీలో లేని వ్యక్తి తీసుకుపోతే ఎలా స్పందిస్తారండి? ఏమన్నా అర్థం ఉందా?
సార్
అంటే ఏబిఎన్ తెలియదు కాబట్టి వాళ్ళు ఎవరో తెలియదు. అందుకని అడిగింది మీరేమైనా ఇచ్చారా? అసలు ఇక్కడ లేడు కదా, పార్టీలో లేని వ్యక్తి నా మీద ఏదో కంప్లైంట్ చేశారంటే అసలు ఎట్లా తీసుకుంటారు?
ఆయనతో పాటు
వైసీపీలో గెలిచి ఉన్నవాళ్ళే సార్. ఇప్పుడు 70 మంది సర్పంచ్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఏఎంసీ వీళ్ళందరూ పోయారు సార్. అంటే బహిష్కరించిన వ్యక్తితో వాళ్ళు పోవడం అంటే అది
అంటే వాళ్ళ పేర్లు ఎవరు చెప్పినారా? ఆధ్వర్యంలో అన్నారు. అంటే ఆ లీడర్ పేరే కదా లెక్కలోకి వచ్చేది. ఆ లీడర్ బహిష్కరం అంటే మిగతా అందరు బహిష్కరమే కదా. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తుందా.
ఇప్పుడు అక్కడికి
ఒక బహిష్కరించబడ్డ నేతతో ఎంతమంది పోయినా కూడా దాని అర్థం ఏంటి? వాళ్ళకి ఏమైనా విలువ ఉంటుందా?
వాళ్ళు కూడా బహిష్కరిస్తారు.
మీరు చెప్తున్నారు, ఎవరు పోయారో నాకు తెలీదు.
ఫోటో మీరు కూడా ఉన్నారు సార్ దాంట్లో,
వాళ్ళతోనా?
అవును, మన ప్రెస్ గ్రూప్లో
ఉన్నారు సార్, ఉన్నారు సార్,
రామచంద్రారెడ్డి మాట్లాడినప్పుడా?
మన ప్రెస్ గ్రూప్లోనే పెట్టారు, స్నేహితుల ప్రెస్ గ్రూప్లోనే పెట్టారు,
గ్రూప్లోనే పెట్టారు సార్. కలిమిలి అండ్ ఎంపీపీ వాళ్ళ భర్తతో ఉన్నారు సార్ మీరు, మీ ఫోటో ఉంది సార్.
మీ మన గ్రూప్లోనే పెట్టారు.
అంటే మీరు ఆడ మాట్లాడుతారు.
ఏ నా మీద ఏమన్నా కత్తులు చూస్తున్నారా?
ఏం లేదు సార్,
ఎట్లున్నారు?
వాళ్ళు మాట్లాడుతున్నారు సార్, బాగానే ఉన్నారు సార్.
నవ్వుతా మాట్లాడుతున్నారు. మరి అటేటప్పుడు నా మీద ఎందుకు వ్యతిరేకంగా చెప్తారండి? అన్నీ మీరే చెప్తున్నారు. నన్ను కలిశారు, నాతో హ్యాపీగా నవ్వుతా మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాంటప్పుడు నా మీద వ్యతిరేకంగా ఇప్పుడు వాయిస్ ఓవర్ లేదంటున్నారు.
ఒక దాంట్లో వచ్చి కలిసేదానికి పోయారని పెట్టారు.
ఏమి నన్ను కలిసినట్టు ఫోటోలు ఉన్నాయా? నాతో నవ్వినట్టు ఫోటోలు ఉన్నాయా? తర్వాత రామచంద్రారెడ్డి కలిసినప్పుడు నేను లేను కదా, తర్వాత కలిశారు కదా. కొంచెం దూరంగా ఉండాము, మేమందరం పార్టీ వ్యక్తులమే, మేము పార్టీకే పనిచేస్తాము. ఈ దూరంగా ఉన్నదాన్ని క్షమించి మమ్మల్ని కూడా క్రియాశీలకంగా పనిచేసేటట్టు చూడండి అని కొత్తగా వచ్చిన ఆర్సీకి చెప్పుండొచ్చు కదా. ఆ చెప్పటంలో వాయిస్ ఓవర్ లేదు, సారీ వాయిస్ లేదు, వాయిస్ ఓవర్ కాదు, వాయిస్ అనేది లేదు. కండువాలు కప్పారు, నాతో హ్యాపీగా ఉండరు. అసలు జరిగింది అది అని నేను చెప్తే మీరేమంటారు?
నేను ఆల్రెడీ కలిమిలి రాంప్రసాద్ గురించి చూశారు కదా, నవ్వుతానే మాట్లాడుతున్నాడు కదా.
నమ్మాల్సింది.
నేను అప్పుడు ముందు మీ ప్రెస్ వాళ్ళు అడిగారు, నేనేం చెప్పాను అప్పుడు? ఏదైనా తప్పు అయి ఉండొచ్చు, మీడియా మిత్రులు కాదు ఎక్కడో వక్రీకరించి ఉండొచ్చు, నా దగ్గరికైనా రావచ్చు, ప్రెస్ ద్వారా తెలియజేయచ్చు అని. ప్రెస్ ద్వారా తెలియజేస్తాడు కదా, జగన్మోహన్ రెడ్డి ఎవరిని పెట్టినా మేము సపోర్ట్ చేస్తాము, ఇది వరకు వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ తెప్పిస్తాము, పని చేస్తాము అంటే ఏమని వివరణ ఇచ్చుకున్నట్టే కదా. దానికి మీ ద్వారా కూడా మళ్ళీ తెలియజేసిన అదే సంజాయిషీగా భావిస్తూ అది సస్పెన్షన్ ఎత్తేయమని అది పైకి చెప్పాము. సో దానికైనా కలిసి ఉండొచ్చు కదా. ఇప్పుడు అందరూ వచ్చారు, పార్టీలో మళ్ళా క్రియాశీలకంగా పనిచేయడానికి మేము ఉండాము, ముందుకు వస్తున్నాము అని తెలియజేస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పారు అని నేనంటే మీరేమంటారు? దానికి ఏమంటారు? అన్నీ ఉన్నాయి కదా ప్రూఫ్లన్నీ. నాతో నవ్వారు, మాట్లాడుతున్నారు, కలిశారు, ఆయనకి షాల్ వేశారు, కానీ మీకు ఎక్కడ వాయిస్ ఎక్కడా లేదు. క్రియాశీలంగా పనిచేస్తాం, ఇన్ని రోజులుగా కొంచెం దూరంగా ఉన్నాము అనేదా భావించొద్దు అన్ననే కదా దాని అర్థం. ఆ విధంగానే రాయండి, ఆ విధంగానే. కానీ మనకు అది ఇష్టం ఉండదు, ఎవడు చూడ్డు, కొంచెం మసాలా ఉంటేనే కావాలా.
ఇప్పుడు కుక్క మనిషిని కరిచిందంటే లేదు కానీ మనిషి కుక్కని కరిస్తేనే కదా లెక్క.
సార్ ఇంకోటి, ఇప్పుడు కలిమిలి రామప్రసాద్ రెడ్డి పైన సస్పెన్షన్ని రీవోక్ మీ ఆధ్వర్యంలో రీవోక్ చేస్తారు.